A P Anganwadi workers and helpers union C I T U రాష్ట్ర అధ్యక్షురాలిని. నా పేరు జి baby rani. అయితే గత గవర్నమెంట్ హయాంలో అంగన్వాడీలు నలభై రెండు రోజులు సమ్మె చేశారు. ప్రభుత్వం సమస్యలు పట్టించుకోవట్లేదు, వేతనాలు పెంచట్లేదు, అలాగే పని ఒత్తిడి తీవ్రంగా పెంచేసింది అని చెప్పి ఆ సమస్యల్ని తట్టుకోలేక అంగన్వాడీలు సమ్మెలోకి వెళ్ళారు. నలభై రెండు రోజుల సమ్మె కాలంలో ప్రభుత్వంతో కొన్ని ఒప్పందాలు కుదిరిని మినిట్స్ రాశారు. అదే టైంలో రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు అలాగే tdp నాయకత్వం అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీల ఆందోళన పోరాటాలు చేస్తున్నటువంటి టెంట్లు అన్నింటికీ వెళ్ళారు. ఆందోళన పోరాటాల్లో కూడా పాల్గొని మా గవర్నమెంట్ అధికారంలోకి వస్తే మీ కష్టాలు బాధలు తీరిపోతాయి, మా సమస్యలు మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసేస్తాం అని చెప్పారు. మీకు పెద్ద అన్నయ్యి మీ సమస్య పరిష్కారం చేస్తానని చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు, అలాగే నా janasena నాయకత్వం అందరూ, janasena పార్టీ అందరూ చెప్పారు. కానీ ఎన్నికలు అయిన తర్వాత అంగన్వాడీలకి ఇచ్చిన గిఫ్ట్ ఏంటంటే పేసీ యాప్ పేరుతో అంగన్వాడీలని అంగన్వాడీలకి నరకయాతన పెడుతున్నటువంటి పరిస్థితి, పని ఒత్తిడి తీవ్రంగా పెంచేశారు. అలాగే వేధింపులు కూడా పెరిగిపోయినాయి, నా బెదిరింపులు కూడా పెరిగిపోయినాయి. అంత దుర్మార్గంగా రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకాకుళం జిల్లా విజయనగరం అయితే అక్కడ ఉన్నటువంటి శిశు సంక్షేమ శాఖ మంత్రి గారు అంగన్వాడీలని వరుస ఉద్యోగాలు తీసేసే పనిలోనే ఉన్నారు, బెదిరింపులు గురి చేస్తున్నారు. మీరు యూనియన్ పేరు కూడా ఎత్తొద్దని చెప్తున్నారు, కానీ సమస్య పరిష్కారం చేయరు, యూనియన్ పేరు ఎత్తొద్దు. ఇది ఒకటి. మరొకటి ఏంటి, రాష్ట్ర వ్యాప్తంగా ఐక్యంగా ఉండి మేము పోరాటం చేస్తే ఆ ఐక్యతను విచ్ఛిన్నం చేయాలి, ఇప్పుడు సంఘాన్ని ముక్కలు చేసేయాలనే ప్లాన్ తో మేము tdp యూనియన్ పెడుతున్నామని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల tdp నాయకులు మీరు tdp లో చేరాలని చెప్పేసి ఒత్తిడి కూడా చేస్తున్నారు. అంటే సమస్య పరిష్కారం చేయండి అంటే మీరు సంఘాన్ని విచ్ఛిన్నం చేయాలని చెప్పి ప్రయత్నం చేయటం ఎంతవరకు కరెక్ట్? రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మినీ వర్కర్లు వర్కరు హెల్పరు చేసే పని ఒక మినీ వర్కరే చేస్తున్నారు. పని ఒత్తిడి చాలా ఎక్కువ ఉంది. అయితే గత క్యాబినెట్ లో మినీ వర్కర్లు అందరినీ కూడా మెయిన్ వర్కర్లుగా చేస్తామని, అలాగే అన్ని సెంటర్లకి ఆయమ్మల్ని ఇస్తామని చెప్పి చెప్పారు. కానీ ఇప్పటి వరకు జీవో ఇవ్వలేదు. తక్షణం మినీల జీవో ఇవ్వాలి, మెయిన్ వర్కర్లుగా చేస్తూ. అలాగే కొంతమంది రెండు వేల మంది వరకు మినీ వర్కర్లని వాళ్ళకి ఎడ్యుకేషన్ తక్కువ ఉందని చెప్పి ఆపేస్తున్నారు. రేపు క్యాబినెట్ జరుగుతుందని మాకు తెలిసింది. కాబట్టి క్యాబినెట్ లో ఖచ్చితంగా anganwadi సమస్యల్ని మీరు పరిష్కారం చేసే దిశగా ఆ నిర్ణయాలు చేయాలి. ఎందుకంటే తక్షణం వేతనాలు పెంచాలి, పేసీ యాప్ని రద్దు చేయాలి. అలాగే మాకు గ్రాడ్యుటీ జీవో ఇచ్చారు, ఆ జీవో తప్పుడు జీవో, అది పంతొమ్మిది వందల డెబ్బై ఆరు గ్రాడ్యుటీ చట్టం ప్రకారం ఇచ్చినటువంటి జీవో కాదు. కాబట్టి ఆ జీవోని గ్రాడ్యుటీ చట్టం ప్రకారం జీవో ఇవ్వాలి. అది ఎప్పుడైనా అంగన్వాడీలు ఐదేళ్లు తర్వాత మానేసినా వాళ్ళకి వర్తించేటట్టు ఆ జీవో ఇవ్వాలి. అలాగే మట్టి ఖర్చు జీవో కూడా పదిహేను వేల రూపాయలకి ఇచ్చారు, అది ఇరవై వేల రూపాయలకి ఇవ్వాలి. మేము చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా వెంటనే ఫేస్ యాప్ను మాత్రం రద్దు చేయాలి, పని ఒత్తిడి తగ్గించాలి, వేతనాలు పెంచాలి, మా అంగన్వాడీలతో వెంటనే చర్చలు నిర్వహించాలి, ఈ సమస్యలు తక్షణం పరిష్కారం చేయాలి. లేదంటే మాత్రం తీవ్రమైనటువంటి ఒత్తిడి గురవుతున్న అంగన్వాడీలు ఇప్పటికే చాలా మంది హార్ట్ అటాక్లతో చనిపోతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ ఒత్తిడిని మేము తట్టుకోలేం. ఏమైనా సరే రాష్ట్ర వ్యాప్త ఆందోళనకి మేము దిగుతాం. ఈ రోజు మా మీటింగ్ జరుగుతుంది. రేపు మీరు క్యాబినెట్ ఏం చర్చిస్తారో, ఏం నిర్ణయం చేస్తారో దాన్ని బట్టే మా ఉద్యమం, మా పోరాటం ఏం చేయాలి ఏంటనేది మేము నిర్ణయం చేసుకుంటాం.